హాయ్ అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. రాజమండ్రి బస్సు అయితే ఎక్కానండి మా ఇంటి దగ్గర నుంచి వచ్చి. ఎందుకు వెళ్తున్నాను అనుకుంటున్నారా? మా మరదలండి త్రిమూర్తుల మేళాలు చేసుకుంటున్నాను, చూద్దరుగాని రండి అన్నదండి. అలా రెండు మూడు సంవత్సరాల నుంచి చేసుకుంటుందండి మా మరదలు. ఇదిగోండి గన్నవరం అయితే వచ్చేసాము. ఇదిగోండి డొక్కా సీతమ్మ గారి బ్రిడ్జి. మాఘమాసంలో వచ్చే రామదేవుని పూజే కాదండి, త్రిమూర్తుల మేళాలు కూడా చేసుకుంటారు. నాతో పాటు మీరు కూడా. ఇదిగోండి మా కాల, మా గట్టు ఎక్కేసాం, మా ఇంటికాడ గట్టు ఎక్కేసాం. అది అదిగోండి ఆ కండ ఉంది ఇల్లు. ఇక్కడతో ఆఫ్ చేసేస్తాను వీడియో. తమ్ముడు ఎక్కమన్నాడు కానీ ఎక్కలేదు. అది కనిపిస్తుందా? అక్కడ ఆగారు. అదిగోండి వాళ్ళ మా అన్నయ్య మా తమ్ముళ్ళు. పెద్దమ్మ ఇంటికైతే వచ్చేసామండి. త్రిమూర్తుల మేళాలకి ముఖ్యంగా ఉండవలసింది గంజాయి, అలాగే మర్రి కొమ్మలు. ఈ రెండు త్రిమూర్తుల మేళాలకి ఉండవలసిన ఫస్ట్ ఇవి కావాలండి ముఖ్యంగా.
ఈ
ఏంటయ్యి
ఇవి సాంబ్రాణి వేయడానికి అది తొమ్మిది
తొమ్మిదినా తయారు చేసావా?
తయారు చేసాను.
సాంబ్రా కడ్డీ లేక
ఎండలో పెట్టకూడదు, నీడలో పెట్టాలి.
దాంట్లో పెడితే పగిలిపోతాయి. మట్టితో చేసుకున్న ప్రమిదల కోసం పసుపు రాసి బొట్టు పెట్టాలి. ఈ ప్రమిదలు గంజాయి పౌడర్, సాంబ్రాణి పౌడర్ ధూపం వేయటానికి. మా మరదలు చూడండి, మామిడాకులు అయ్యి ఇంటికి మామిడాకులు అయ్యి కట్టుకోవాలండి. మామిడాకులు అయ్యి కడుతున్నారు. అలాగే మీరు వీడియో పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. వీడియో మాత్రం పూర్తిగా చూడండి. మామిడాకులు కట్టేసిన తర్వాత మనకి మూడు పీటలు ఉండాలండి. అంటే ఒకేసారి త్రిమూర్తుల మేళాలు ఒకసారి పట్టుకుంటుంది కాబట్టి మూడు పూజలు, మూడు పూజల కోసం మూడు పీటలు ఉండాలి. మూడు పీటలు శుభ్రంగా కడుక్కుని ఒక పక్కన పెట్టుకోవాలండి. ఒక పక్కన పెట్టుకున్న తర్వాత ఈ పీటలకండి ఏం చేయాలంటే మూడు పీటలు కడిగి ఆరేసుకున్నామండి. అలాగే సరుడు కోసం బియ్యం కడుక్కుంది. ఇదిగోండి పీటలు పీటలు శుభ్రంగా కడిగేసుకునండి. వీటికి శుభ్రంగా పసుపు రాసుకోవాలండి. నిండుగా పసుపు రాయాలి. పసుపు రాసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే అండి, ఈ అమ్మాయి చూసారా కొత్తగా పెళ్ళయిందండి సంవత్సరం. ఈ పసుపు రాసే టయానికి పెళ్లి రోజు అండి ఆ అమ్మాయిది. పెళ్లి రోజు శుభాకాంక్షలు కూడా నాతో పాటు మీరందరూ కూడా చెప్పండి. ఇలాంటి పెళ్లి రోజులు ఎన్నో జరుపుకోవాలి. ఈమెకు పండంటి మగబిడ్డని పుట్టాలని ఫస్ట్ పెళ్లి రోజుకే ఈ అమ్మాయి త్రిమూర్తుల మేళాలకి పీటకి పసుపు కుంకుమ అలంకరణ చేస్తుందండి. ఎంత అదృష్టం అండి ఫస్ట్ పెళ్లి రోజుకే ఇలా చేయటం. అలాగే పసుపు రాసండి. ఇలాగా మనం ముగ్గు పెట్టుకుని శుభ్రంగా ఒక పద్మ వేసుకుని ఆ పద్మలో పసుపు కుంకుమ అక్షంతలు వేసుకోవాలండి. మూడు పీటలు మూడు త్రిమూర్తుల మేళాలకి మూడు పీటలు తప్పనిసరి అండి. వారం వారం ఒక పే ఒక త్రిమూర్తుల మేళాల పెట్టుకుంటే ఒక పీటే అవసరం అండి. ఒకే రోజుని మూడు పూజలు అయిపోతాయి కాబట్టి త్రిమూర్తుల మేళాలు ఒక అడ్డు వచ్చినా చేసిన త్రిమూర్తుల మేళాలో ఒక రోజుతోనే మూడు త్రిమూర్తుల మేళాలు పెట్టేసుకుంటే, ఇదైతే వెండి పీట అండి. త్రిమూర్తుల మేళాలో ఒక రోజులోనే పెట్టేసుకుంటే ఒక రోజులోనే అయిపోతుంది. ఒక్కొక్కసారి ఆదివారమే చేయాలండి ఈ పూజ. ఇదిగోండి లోపలికైతే తెచ్చుకున్నదండి మా మరదలు. ఆదివారం రోజునే చేయాలండి. అదనే మాఘమాసంలోనే చెయ్యాలి. ఆదివారం మాఘమాసంలోనే ఒక ఆదివారం చేసుకున్నదండి. మీరు మాత్రం వీడియో మాత్రం పూర్తిగా చూడండి. ప్లేస్ తక్కువ తురుకు గురించి అలా సర్దుకుంటుందండి. కొద్ది పూజ గది చిన్న గది, అందుకు అన్నీ సర్దుకుంటుంది. త్రిమూర్తుల మేళాలంటే ఇగోండి చెంబులు, తొంబులు చెం ముఖ్యంగా కావాల్సినవి తొమ్మిది చెంబులండి. తొమ్మిది చెంబులు శుభ్రంగా పసుపు రాసుకుని గోవిందనామం ఒక చెంబుకి, అలాగే ఈశ్వరుడు నామం ఉంటుంది కదండి అది ఒకటి, ఇంకో నామం, మూడు నామాలు పెట్టుకోవాలండి. త్రిమూర్తులు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కదండి. అదిగోండి వ్రత పుస్తకము, ఈ పుస్తకం కంపల్సరిగా ఉండాలండి. అలాగే అరటిపళ్ళు, పావు చెక్కలు, తమలపాకులు, పువ్వులు. ముఖ్యంగానండి చెంబులోకి కావాల్సినది త్రిమూర్తుల మేళాలకి తాంబూలం ఒక్కనంటండి. ఇది మాత్రం తప్పనిసరిగా తాంబూలం ఒక్క, ఇది మాత్రం ప్రసాదం అండి. ఇది మాత్రం ముఖ్యంగా కావాలి. తాంబూలం ఒక్క ముఖ్యంగా కావాలి. త్రిమూర్తుల ఫోటో అయితే సిద్ధం చేసుకుందండి. అలాగే ప్రమిదలు తొమ్మిది ప్రమిదలు, ప్రమిద కింద ఇంకొక ప్రమిద పెట్టి దీనికి పసుపు కుంకుమతో అలంకరించుకున్నదండి.
ఈ పూలు చూసారండి, ముఖ్యంగా ఐదు గంటలకు కాస్తాయి చంద్రకాంతం పూలు. అలాగే ఈ నీలం పూలు, విష్ణుకాంతం పూలు, చామంతి పూలు. ఇవి ఎక్కడన్నా దొరికితే దేవుడి దగ్గర పెట్టుకోండి. కొబ్బరికాయలు, అలాగే ప్రసాదం సలిమిడి, వడపప్పు, పానకం ఉండాలండి. అలాగే అటుకులు బెల్లం.
ఇంకొకటి ఈ పక్కెట్టి, ఇది ఈ పక్కన కుంకుమ.
పెట్టి అక్క ఈ పూలు ఉన్నాయా? చంద్రకాంత పూల
అందరూ పూజలు చేసుకునే వాళ్ళు పెడుతున్నారు. పూజ పూజ చేసుకునేటప్పుడు
చంద్రకాంత బొమ్మ కూడా ఉండాలి.
చంద్రకాంతి బొమ్మ గంధం కాదు, ఇక్కడ ఉందంటే
చంద్రకాంత్ బొమ్మ. ఓకే, ఓకే, ఉందా బొమ్మ?
వీళ్ళకి ఉందంట కదా మీకు, చిన్ని గారికి ఉందండి మళ్ళీ. గ్యాప్ అంటే ఎక్కడ ఉంది నాకు అది.
ఉమ్.
అంతా అయ్యేలాగా లాస్ట్.
చేసి చేసేవాడు దండం పెట్టి
దగ్గర ఉన్నాయి.
ఉమ్, అవును.
చూసాం కదా, వేద్దాం మట్టి మొన్న మొన్న ఐస్ కిందకు
శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆచమన కేశవనామములు. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః. త్రినాథ అష్టోత్తర శతనామావళి.
వినాయకుడి పూజ లేదా? బెల్లం ముక్క
స్టార్ట్ చేయనా? త్రినాథాష్టోత్తర
బెల్లం ముక్క పెట్టు.
ఆ దేవుడికి రెండు దేవుడు.
ఆత్మనే నమః. ఓం బలాయ నమః. ఓం భూతకృతే నమః. ఓం సర్వాయ నమః. ఓం ముకుందాయ నమః. ఓం అమేఘ అమేయాత్మనే నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం కృతయే నమః. ఓం పాపనాశాయ నమః. ఓం తేజసే నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం
వట్టియే.
సులువు సులువే.
రారా. ఇప్పుడు ఆయన వస్తారు. ఆ ఊళ్ళేరు.
ఇంకో వెళ్ళే.
అబ్బాయి.